వరంగల్ హన్మకొండ జిల్లాలో మత్స్యకారుల చెరువులో చేప పిల్లలు పంపిణీ చేస్తున్నామని, ఇది మత్స్యకారుల అభివృద్ధికి దోహదపడుతుందన్నారు. హన్మకొండ జిల్లాలో 811 చెరువులు, 2 రిజర్వాయర్లు ఉండగా వాటిలో 2,30,00,000 చేప పిల్లలను కలుపుతున్నట్లుగా తెలిపారు. వరంగల్ జిల్లాలో 707 చెరువులు, ఒక రిజర్వాయర్ ఉన్నట్లుగా తెలిపారు. దీంట్లో 194 లక్షల చేప పిల్లలను కలుపుతున్నట్లుగా తెలిపారు. 100% సబ్సిడీతో ఈ చేప పిల్లలను కలుపుతున్నామన్నారు. దీనివల్ల మత్స్యకారులు 30,000 కుటుంబాలు ఉపాధి కలుగుతుందని నాగమణి అన్నారు.
బొక్క తీరు ఉంటుంది.
అన్నా
ఓ బంగారం పులుసు గ్రాస్ కార్ప్ ఒక్క తీరు ఉంటుంది.
ఏం
వెళ్తే మాట్లాడలేకుండా ఇది ఇళ్ళకి ఒక మెరుగు ఉన్నదంటే ఎవరినైనా చూపించన్నా.
నీకు ఇదే ఇప్పుడు నా సెర్ల సత ఇప్పటికి నేను సీటు పోసిన.
మరి వాడు నీకు ఇచ్చినోడు తెచ్చుకోవచ్చు ఫస్ట్ బయట.
అట్లా కదన్నా,
వాడెవడో చేస్తే నన్ను అంటావు అయితే. అరే నా దగ్గర పులుసు
నువ్వు పోసిందే నాకు పులుసు వచ్చిందంటేనో మళ్ళీ ఎవరో ఇచ్చిందని అంటావైనా.
మరి అప్పుడు స్టార్టింగ్ కూడా పోయేస్తా మరి
స్టార్టింగ్ నా తెలియకుండా ఎవరు పోతాడు నా చెర్ల?
ఏమన్నా మరి మీరంటే అన్న ఇది రవ్వన్న అంటే పులుసు అన్న పడుతుంది. ఎవరికైనా చూపి ఒక పులుస పిల్ల చూపి ఇళ్ళకి నీకు టోటల్ ఫ్రీకి ఇత్తపో, డబల్ సరికి ఇత్తపో నీకు.
ఇది రవ్వ కానీ నీకు ఏం చెప్పాలి? రవ్వ అది.
అది
1, 2, 2, 3,
ఫైనల్ ఫైనల్ కౌంట్ అన్న అన్నది కరెక్ట్.
4, 4, 5, 5, 6.